YCP నాయకుడు పసుపులేటి సురేష్ కొన్ని అడిగారు మిమ్మల్ని. సురేష్ గారు కొన్ని అడిగారు ఏంటంటే, మీరు ఢిల్లీలో ఏ విధంగా చేశారు, తర్వాత ఈశాన్య రాష్ట్రాల్లో దాడులు చేస్తున్నారు, కానీ మీరు ఇప్పుడు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి అంశాన్ని ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి, దానికి కొంచెం సమాధానం చెప్పండి మీరు.
ఏ చెప్తున్నా అండి, పచ్చ కామర్లకి రోగం అంటే పచ్చగా ఉంటది. వాళ్ళ నేతకి ఏదైతే సంస్కృతి ఉందో దాడుల సంస్కృతిని ఇప్పుడు ప్రపంచ చరిత్రలో ఉన్నాయి కాదు. చూడండి, ఒక పార్టీ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ప్రధానమంత్రి గాని ఎవరన్నా ఒక దాడి జరిగితే, ఒక పార్టీ కార్యం మీద దాడి చేస్తే ఇప్పుడు వరకు ఎవరన్నా సరే దాడిని సమర్థించుకుంటూ దాడి చేసిన వాళ్ళు నా ఫ్యాన్స్, నా భక్తులు, నా వీర విధేయులు అని చెప్పుకున్నటువంటి నాయకుల్ని మనం ఎప్పుడు చూసామండి? పుట్టుపురిగా చూసామండి? కనీసం ముఖస్థుతి కన్నా సరే ఐసా నహీ హోనా హై, జో హువా హై గలత్ హై అంటారు ఎక్కడైనా సరే. లేదా అలా జరగకుండా ఉండకూడదు, ప్రజాస్వామ్యంలో దాడులకి ఇది కనీసం ముఖస్థుతి కన్నా అంటారు. ఇది అది కూడా కాదు కదా. వాళ్ళకున్న రోగాన్ని అందరికీ అంటగడతాను అంటే ఇది ఎక్కడి వరకు కరెక్ట్ అండి? అలాగే వారేమంటున్నారు, ఓకే కోర్టులోకి వెళ్ళి జడ్జి గారి ముందు మరి చెప్పొచ్చు కదా, నాకు వల్లభనేని వంశీ గారి నన్ను తిట్టారు, కొట్టారు, నన్ను బలవంతం చేస్తారు, ఎందుకు చెప్పలేకపోయారు అలా అంటున్నారు కదా. నేను అందుకనే మా ప్రభుత్వానికి చెప్తున్నా మీ ఛానల్ ద్వారా, it's a wake up call for us. మనకి ఇది ఒక వేకప్ కాల్. ఇప్పుడు మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకు ఓడిపోయా నాకు అర్థం కావట్లేదు, నా మీద చాలా కేసులు పెడతారు, నన్ను ఎన్నో వేధిస్తారు, నేను అన్ని రెడీగా ఉన్నాను అని చాలా భేదమొహం పెట్టి అన్నారు. అయితే మా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పురంధేశ్వరి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, కక్ష ఉండదు, కక్ష ప్రతికక్షలు ఉండవు, ప్రతిదారులు ఉండవు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసుకుంటాం, చట్టం తన పని చేసుకుపోతాను. 6-7 మాసాలుగా చట్టం తన పని చేసుకుపోతుంది. YCP పార్టీ నాయకులకి ఆ రోజు స్టార్టింగ్ లో ఉన్న భయం ఆ తర్వాత ఆత్మవిశ్వాసంగా మారిపోయింది. అబ్బే మనకేం అవ్వదు అని. ఇప్పుడు అది అతి విశ్వాసం అయిపోయింది. ఏ రకంగా రివర్స్ అన్నమాట. అంటే రేపు కూడా కేంద్ర TDP కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారని అక్కడ కూడా ఒక కంప్యూటర్ ఆపరేటరే కేసు ఫైల్ చేశారు మంగళగిరి పోలీస్ స్టేషన్ లో. అతనితో కూడా కోర్టులో కూడా ఇప్పించేస్తారు కేసు, ఇది స్టేట్మెంట్, ఈ సిడి రెడీ, ఎఫిడవిట్ రెడీ, మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి ఇచ్చేస్తారు. అన్ని కేసుల్లో ఇలాగే చేయబోతున్నారు. అతి విశ్వాసం అనమాట. అంటే ఏంటి, మనం చట్టబద్ధంగా వెళ్దాం అనుకుంటుంటే వాళ్ళు చట్ట వ్యతిరేకంగా అలవాటు పడ్డ మనుషులు, ఇటువంటి క్రిమినల్ యాక్ట్ అలవాటు పడ్డ మనుషులు చేసే కార్యక్రమం ఈ రకంగా ఉంది. అందుకని అంటున్నా మా ప్రభుత్వానికి వేకప్ కాల్.